హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Srinidhi blogs. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఎంత పెద్దగా ఉందో అసలు చూస్తుంటూనే కళ్ళు తిరిగిపోయేలా మూడు ఫ్లోర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత బాగంటే ఎంట్రన్స్లో చూడండి ఎంత బాగుందో. ఇది దేవుడి గది. దేవుడి గది ఎంత చక్కగా అలంకరించారు అసలు చెప్పడానికి మాటలు రావు ఫ్రెండ్స్, అంత చక్కగా అలంకరించారు. చూస్తుంటే కళ్ళు తిరిగిపోయేలా ఉంటుంది ఇల్లు. ఇది కిచెన్లో ఫ్రెండ్స్, కిచెన్ ఎంత నీట్గా ఉందో. Lift and entrance, bed, dining table, T V చూస్తే అసలు కళ్ళు తిరిగిపోయేలా ఉంది. ఎంత పెద్దగా బెడ్రూమ్, పెద్దగా ఉంది. బెడ్రూమ్స్ కూడా చాలా, త్రీ బెడ్రూమ్స్, లిఫ్ట్, కిచెన్ అంటే అసలు ఎంత మనం సినిమాలలో చూడడమే తప్పితే లైఫ్లో ఎప్పుడు చూడలేదు. అలా ఇక్కడ చూసేసరికి మాటలు రావు ఫ్రెండ్స్, అలా ఉంది. ఎంత చక్కగా ఉంది అసలు చూడడానికి. అన్నం తినకున్నా సరే అంత చక్కగా దీన్ని చూస్తూనే ఉండిపోవచ్చు. అంత చక్కగా నీట్గా ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. ప్రతిదీ ఎంత కాస్ట్లీ. టీవీ చూస్తే మాత్రం తిరిగిపోతుంది. ఇది పైన ఫ్లోర్ ప్లే, ఇది బాల్కనీ, పైన ఫ్లోర్ ఇది. ఇక్కడ దేవుడి గది ఫస్ట్ చూపించాను కదా, అదే ఇది దేవుడి గది. ఇది సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ ఇది. పైన కింద రెండు, ఈ త్రీ బెడ్రూమ్స్. ఇది ఇది ఒక బెడ్రూమ్. ఈ కబోర్డ్స్ చూడండి, ప్రతి దాంట్లో కబోర్డ్స్, ఎక్కడ కొంచెమన్నా ఒక్క వస్తువు బయట కనిపించకుండా ప్రతి దాంట్లో కబోర్డ్స్, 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 కబోర్డ్స్. అసలు ఎంత నీట్గా అంటే అంత నీట్గా చూడడానికి రెండు కళ్ళు సరిపోవు ఫ్రెండ్స్, అంత చక్కగా ఉంటుంది ఇల్లు. చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా. ప్రతి దాంట్లో కబోర్డ్స్. త్రీ బెడ్రూమ్స్ పైన పైన త్రీ బెడ్రూమ్స్, మధ్యలో టూ బెడ్రూమ్స్, కింద గ్రౌండ్ ఫ్లోర్. ఇది ఫస్ట్ బెడ్రూమ్. మొత్తం త్రీ బెడ్రూమ్స్. దీంట్లో అద్దం చూడండి ఎంత క్రాస్లో ఇలా ఎంత అందంగా ఉందో అద్దం. దీంట్లో కూడా ఫుల్ కబోర్డ్స్ ఫ్రెండ్స్, చూస్తేనే కళ్ళు తిరిగిపోయేలా ఉన్నాయి. వామ్మో చూడండి ఎంత బాగుందో.
ఇది బాల్కనీ, పైన బాల్కనీ చాలా చక్కగా ఉంది. ప్రతి బాల్కనీలో పూల చెట్లు ప్రతిదీ ఎంత అంత అంటే ఎంత బాగుందో. ఇది కింద ఫ్లోర్స్ ఒక రూము, గ్రౌండ్ ఫ్లోర్. అక్కడ ఖాళీగా ఉంచకుండా అక్కడ ఒక రూమ్ కట్టేశారు. ఇది వాళ్ళ కారు. ఇది ఎంట్రన్స్ గేట్. కళ్ళు తిరిగిపోయేలా, దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోయేలా ఉంది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. లిఫ్ట్ అసలు మనం పోతూ ఉంటే మనకు మనుషులు మనం అక్కడ కనిపిస్తాం, అద్దంలా మెరిసిపోతుంది. నా వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Please like and subscribe please friends.